హైదరాబాద్ నగరం నడి బొడ్డులో ఇలాంటి పచ్చటి అడవిని, ప్రశాంతమైన ప్రదేశాన్ని అసలు మనం ఊహించగలమా? అంటే ఒకప్పుడు చివరన ఉండొచ్చు నగరానికి, బట్ ఇంచుమించుగా ఇప్పుడు నడి మధ్యలో ఉన్నట్టే. ఇదేదో పార్కో లేకపోతే కృత్రిమంగా తయారు చేసిందో కాదు, సహజమైన అడవి అనమాట. కొండలు గుట్టలు మధ్యలో చూడండి, దూరంగా బిల్డింగ్లు కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద ఆకాశ హార్మ్యాలు అంటారు కదా. మనసు గందరగోళంగా ఉన్నప్పుడు ఇలాంటి ప్లేస్లోకి వచ్చి కూర్చుంటే చాలా వరకు సెట్ రైట్ అయిపోతుంది అనమాట. ఈ ప్లేస్ ఎక్కడో మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే, ఎవరికైనా కావాలి అనిపిస్తే, నా వీడియో రీచే తక్కువ, ఒకవేళ రీచ్ అయ్యి ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా.